Hi hello welcome to my channel attitude husband part one. రచయిత అంజనా గారు. చల్లని సాయంత్రం వేళ సముద్రపు ఒడ్డున కూర్చొని వచ్చే పోయే అలల్ని చూస్తూ ఉంటుంది ఆ అమ్మాయి. తన మనసులో జరిగే పెను తుఫానికి సమాధానం చెప్పేవారు లేక కనీసం తన బాధనైనా సముద్రంతో పంచుకోవచ్చు అని అక్కడికి వచ్చి కూర్చొని తన మనసులో బాధని మౌనంగా ఆ సముద్రపు అలలతో తన కన్నీళ్లు తుడుస్తూ పంచుకుంటుంది. ఇంతలో తన పక్కన ఉన్న తన కాలేజ్ ఫ్రెండ్స్ అందరూ వ్యాలంటైన్స్ డే సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. అందులో అందరూ సంతోషంగా ప్రేమించుకున్న వాళ్ళకి ప్రపోజ్ చేసి వాళ్ళు యాక్సెప్ట్ చేసి ఇంకా ఆనందంగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. ఆ అమ్మాయి మనసుకి మాత్రం విరక్తిగా అనిపించి అందరిలో ఒకవైపు నుంచుని ఆ ఒక అమ్మాయికి ప్రపోజ్ చేస్తున్న ఒక అతను కనిపించి అతని వైపే ఆశ్చర్యంగా చూస్తుంది. అతను ఈ అమ్మాయి వైపు చూసి కూడా కనీసం ఏమాత్రం పట్టించుకోకుండా తన ఎదురుగా ఉన్న అమ్మాయికి I love you Maithili అని ప్రపోజ్ చేస్తాడు. ఎప్పుడైతే ఆ అబ్బాయి మైథిలికి ప్రపోజ్ చేశాడో ఆ క్షణమే ఈమె ప్రాణాలు పోయినట్టుగా అనిపించి అక్కడి నుంచి వెళ్ళడానికి పైకి లేస్తుంది. ఇంతలో ఆ అమ్మాయి ఫ్రెండ్ అక్కడికి వచ్చి శ్రావణి అని పిలుస్తుంది. శ్రావణి తన ఫ్రెండ్ వైపు చూస్తుంది. ఇంకా నువ్వు రిషిని మర్చిపోలేదా అని అడుగుతుంది. శ్రావణి విరక్తిగా నవ్వి, మర్చిపోవడానికి నేనేమి ప్రేమ అని నాటకం ఆడలేదు సుష్మా. వాడిని నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను. కానీ వాడు నా ప్రేమకి అర్హుడు కాదు అని ఏడుస్తూ సుష్మాని గట్టిగా హక్ చేసుకుంటుంది. ఇంతలో అక్కడికి వచ్చిన రిషి, హాయ్ సుష్మా, ఏంటి నీ ఫ్రెండ్ ఏడుస్తుంది అని అంటాడు. సుష్మా కోపంగా, అసలు నువ్వు మనిషివేనా? అది నిన్ను ఎంతలా ప్రేమించింది, అలాంటిది నువ్వు దాన్ని మోసం చేయాలని నీకు ఎలా అనిపించింది అని కోపంగా అరుస్తుంది. సుష్మా మాటలకు ఏమాత్రం రిషి పట్టించుకోకుండా, ఏంటి శ్రావణి నువ్వు నన్ను ప్రేమించావా అని సైడ్ స్మైల్తో అడుగుతాడు. శ్రావణి రిషి వైపు అలాగే చూస్తూ ఉంటుంది. కానీ ఒక్క మాట కూడా నోరు తెరిచి మాట్లాడదు. రిషి దూరంగా ఉన్న మైథిలికి సైగ చేసి పిలుస్తాడు. మైథిలి అక్కడికి వచ్చి రిషి భుజం చుట్టూ చెయ్యి వేస్తుంది. రిషి చూడు శ్రావణి, నీలాంటి అమ్మాయిని ఎవరినైనా ప్రేమిస్తారా అసలు? మీలాంటి అనాథని ఎవరూ ప్రేమించరు, అలాగే పెళ్ళి కూడా చేసుకోరు.
నువ్వు లైఫ్ లాంగ్ ఇలా ఒంటరిగా ఏడవవలసిందే అని రిషి చాలా చులకనగా మాట్లాడుతాడు. రిషి అంటున్న ఒక్కొక్క మాట శ్రావణి మనసుని మొక్కలు చేస్తుంది. అలాగే తనకి అక్కడికక్కడే చనిపోవాలి అని అనిపిస్తుంది. కానీ ఏం చెయ్యలేక నిస్సహాయంగా అలాగే రిషి అంటున్న ప్రతి మాటని వింటూ నిలబడి చూస్తూ ఉంది. రిషి శ్రావణి ఎదురుగానే మైథిలి బుగ్గ మీద ముద్దు పెట్టి, డార్లింగ్ మనం డేట్కి వెళ్దామా అని అడుగుతాడు. మైథిలి, ఓకే డార్లింగ్, నువ్వు చెప్తే నేను కాదంటానా, నీ ఇష్టం, నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను అని మైథిలి చెప్తుంది. సరే నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి బైక్ తీసుకొని వస్తాను అని రిషి శ్రావణి వైపు చూస్తూ అక్కడి నుంచి బైక్ తీసుకురావడానికి కోసం వెళ్ళిపోతాడు. మైథిలి శ్రావణి వైపు పొగరుగా చూస్తూ, చూసావా నువ్వు ఎవరిని చూసుకొని అయితే రెచ్చిపోయి రెచ్చిపోయావో వాణ్ణి నా వెంట తిప్పుకునేలా చేశాను. అలాంటిది నువ్వు నన్ను ఎన్ని మాటలన్నావు, వాటన్నిటికీ ఎలా పగ తీర్చుకుంటానో చూస్తూ ఉండు అని మైథిలి కోపంగా అరుస్తుంది. మైథిలి మాట్లాడిన ప్రతి మాట శ్రావణికి వినిపిస్తూ ఉన్నా ఏం మాట్లాడకుండా అలాగే ఉంటుంది. ఇంతలో రిషి అక్కడికి బైక్తో రావటం చూసిన మైథిలి శ్రావణి చెయ్యి పట్టుకుంటుంది. శ్రావణి తన చెయ్యి తీసుకోవడానికి చూస్తే మైథిలి శ్రావణి తనను తోసేసినట్టుగా క్రియేట్ చేస్తుంది. రిషి చూసేసరికి శ్రావణి మైథిలిని తోసింది అని అనుకుని ఫాస్ట్గా అక్కడికి వచ్చి మైథిలిని పైకి లేపి శ్రావణి వైపు కోపంగా చూస్తూ తన చెంప మీద లాగిపెట్టి కొడతాడు. శ్రావణి ఏడుస్తూ తన చెంప మీద చెయ్యి వేసుకొని అలాగే రిషి వైపు చూస్తుంది. కానీ ఒక్క మాట కూడా మాట్లాడదు. సుష్మా కోపంగా, రిషి నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అని అరుస్తుంది. నాకు అర్థమవుతుంది సుష్మా, నీ ఫ్రెండ్ కావాలనే మైథిలిని తోసింది అని కోపంగా శ్రావణి వైపు చూస్తూ మైథిలి చెయ్యి పట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రిషితో వెళ్తున్న మైథిలి శ్రావణి వైపు చూసి ఈవిల్ స్మైల్ ఇస్తుంది. సుష్మా కోపంగా శ్రావణి వైపు చూసి, అసలు ఏం జరిగింది మీ ఇద్దరి మధ్య, ఎందుకు రిషికి నువ్వంటే ఇంత కోపం ఏర్పడింది అని అడుగుతుంది. శ్రావణిని సుష్మా ఎంత అడుగుతూ ఉన్నా కనీసం తను సమాధానం చెప్పకుండా అలాగే ఉండటం చూసి కోపం వచ్చిన సుష్మా, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, నేను ఎక్కడి నుంచి హాస్టల్కి వెళ్తున్నా అని చెప్పేసి సుష్మా అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. వెళ్తున్న సుష్మా వైపు అలాగే చూస్తూ, శ్రావణి బాధగా, అందరూ నన్ను అనాథ అంటున్నారు, నువ్వు కూడా నన్ను అనాథను చేసి వెళ్తున్నావా అని సుష్మా వైపు చూస్తూ బేలగా అడుగుతుంది. సుష్మా శ్రావణి మాటలు వినిపించి ఫాస్ట్గా శ్రావణి దగ్గరకు వెళ్ళి, నీకు అసలు బుద్ధుందా? నిన్ను ఎప్పుడైనా అలా చూశానా? నువ్వు నా ఫ్రెండ్వే, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? అసలు ఏం జరిగిందే అని సుష్మా కంగారుగా అడుగుతుంది. శ్రావణి సుష్మాతో మాట్లాడబోతూ ఉండగా తనకి కళ్ళు తిరిగినట్టుగా అనిపించి అలాగే సుష్మా చేతుల మీదుగా కిందకు వాలిపోతుంది. సుష్మాకి భయంగా అనిపించి పెద్దగా శ్రావణి అని అరుస్తుంది. పక్కనే వ్యాలంటైన్స్ డే జరుపుకుంటున్న తన ఫ్రెండ్స్ అందరూ అక్కడికి వచ్చి ఏమైంది సుష్మా అని అడుగుతారు. ఏమో తెలియదు, వెంటనే ఆటో పిలిపించండి, నేను శ్రావణిని హాస్పిటల్కి తీసుకువెళ్తున్నాను అని సుష్మా భయంగా చెప్తుంది. అక్కడున్న వాళ్ళు ఆటో పిలిపించడంతో సుష్మా శ్రావణిని హాస్పిటల్కి తీసుకుని వెళ్తుంది. శ్రావణి చెక్ చేసిన డాక్టర్ బయటికి వచ్చి తను మీకు ఏమవుతుంది అని సుష్మాని అడుగుతారు. సుష్మా కంగారుగా, తను నా ఫ్రెండ్ డాక్టర్, ఏమయ్యింది? ఇప్పుడు తనకి బాగానే ఉంది కదా, తను ఎందుకో సడన్గా కళ్ళు తిరిగి పడిపోయింది, ఏమైంది డాక్టర్ అని కంగారుగా అడుగుతుంది. డాక్టర్ సుష్మా వైపు చూసి, తనకి పేరెంట్స్ లేరా? వాళ్ళ పేరెంట్స్ని పిలిపించండి అని డాక్టర్ గారు అంటారు. సుష్మా కంగారుగా, ఏమైంది డాక్టర్ తనకి అని ఏదో అడగబోతూ ఉండగా, హలో మిస్, తనకి ఏం కాలేదు, కానీ తను ప్రెగ్నెంట్ అని డాక్టర్ చెప్తాడు. వాట్, తను ప్రెగ్నెంట్ ఏంటి? మీరేదో పొరపాటు పడినట్టున్నారు, తను ప్రెగ్నెంట్ కాదు అని సుష్మా భయంగా అంటుంది. డాక్టర్ కోపంగా సుష్మా వైపు చూస్తూ, ఏమ్మా నీకు బుద్ధుండే మాట్లాడుతున్నావా? నేను ఒక డాక్టర్ని, ఒళ్ళు కొవ్వెక్కి కడుపు తెచ్చుకున్నదే కాకుండా ఇంకా నన్నే మాట్లాడుతున్నావా అని ఆ డాక్టర్ కోపంగా చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. డాక్టర్ అన్న మాటలే తన చెవిలో మారుమోగుతూ ఉండే ఇప్పుడు శ్రావణికి ఏం చెప్పాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో లోపల ఉన్న తనకి మెలకువ వచ్చింది. మీరు తన దగ్గరికి వెళ్ళండి అని చెప్పడంతో సుష్మా కంగారుగా శ్రావణి దగ్గరకు వెళ్తుంది. శ్రావణి సుష్మా వైపు చూస్తూ, ఏమయ్యింది, నా నన్ను ఎందుకు ఇక్కడికి తీసుకువచ్చావు అని అడుగుతుంది. సుష్మా భయంగా, ఇప్పుడు నేను ఒకటి చెప్తాను, నువ్వు భయపడకు అని చెప్తుంది. శ్రావణి భయపెట్టకుండా అసలేం జరిగిందో చెప్పవే అని అడుగుతుంది. సుష్మా భయంగా శ్రావణి వైపు చూస్తూ, అది ఏంటంటే నువ్వు ప్రెగ్నెంట్ అని చెప్తుంది.
శ్రావణి ఆశ్చర్యంగా, నేను ప్రెగ్నెంటా అని ఆలోచిస్తూ జరిగింది గుర్తు చేసుకొని ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. సుష్మా కోపంగా శ్రావణి దగ్గరికి వచ్చి, అసలు ఏం జరిగిందే, ఎప్పటికైనా నాకు చెప్పు అని కోపంగా అరుస్తుంది. శ్రావణి సుష్మా రెండు చేతులు పట్టుకొని, సమయం వచ్చినప్పుడు నీకు తప్ప నేను ఇంకెవరికీ చెప్పుకోలేను, కానీ ఇప్పుడు చెప్పే సమయం కాదు అని శ్రావణి అంటుంది. మరి ఇప్పుడేం చెయ్యాలనుకుంటున్నావే, ఈ బిడ్డని తీసేస్తావా అని అంటుంది. శ్రావణి కంగారుగా, లేదు సుష్మా, ఈ బిడ్డని నేను ఎట్టి పరిస్థితుల్లోనూ పోగొట్టుకోను. ఈ బిడ్డ నా ప్రాణంతో సమానం, నాకంటూ ఎవరూ లేరు. అలాంటి నా జీవితంలోకి ఈ పాప రాబోతుంది, నేను నా ప్రాణంగా చూసుకుంటాను అని తొ తన పొట్ట మీద చెయ్యి వేసుకొని చెప్తుంది. సుష్మా బాధగా, ఇప్పుడు ఎలాగే నీ చదువు కోసమే కష్టపడుతున్నావు, ఇప్పుడు ఈ బిడ్డ కోసం ఏం చేస్తావు అని అడుగుతుంది. నువ్వు పనిచేస్తున్న కాఫీ షాప్లో నేను ఇంతకుముందు చేశాను కదా, అక్కడ అంకుల్ని అడుగుతాను పని ఇవ్వమని అని అంటుంది. డౌటేనే, ఆ రోజు రిషి నిన్ను పనిలో నుంచి మానిపించడానికి ఆయనతో చాలా గొడవ పెట్టుకున్నారు కదా, చూడాలి ఆయన నీకు అక్కడ జాబ్ ఇస్తారో ఇవ్వరు అని సుష్మా అంటుంది. చూడాలి, ముందైతే పద అని శ్రావణి సుష్మాని తీసుకుని కాఫీ షాప్ దగ్గరకు వచ్చి భయంగా నిల్చుంటుంది. సుష్మా శ్రావణి భుజం మీద చెయ్యి వేసి, ఎలా జరగాలనుకుంటే అలా జరుగుతుంది, నువ్వు కంగారు పడకు అని చెప్పడంతో శ్రావణి కొంచెం ధైర్యం తెచ్చుకొని అంకుల్ అని పిలుస్తుంది. ఓ మేడం, శ్రావణి గారు వచ్చారా, రండి మేడం రండి, మీకేం ఆర్డర్ ఇవ్వమంటారు అని ఆయన వెటకారంగా అంటారు. అంకుల్ ప్లీజ్, ఆ రోజు నా పరిస్థితి మీరు అర్థం చేసుకోలేదు, కనీసం ఈ రోజైనా అర్థం చేసుకోండి ప్లీజ్ అంకుల్, నాకు ఇక్కడ జాబు చాలా అవసరం అని శ్రావణి అడుగుతుంది. అయినా చిన్న నవ్వుతూ, ఏంటి శ్రావణి నాతోనే జోక్ చేస్తున్నావా, అయినా నీకు ఇక్కడ జాబ్ లేకపోవడం ఏంట్రా, నువ్వు ఎప్పుడైనా ఇక్కడ జాబ్ చేసుకోవచ్చు, నేను నీకు ఫస్ట్లోనే చెప్పిన విషయమే ఇప్పుడు చెప్తున్నా, నువ్వు నాకు కూతురుతో సమానం, నీ ఇష్టం, నువ్వు ఇక్కడ జాబ్ చేసినా హ్యాపీ, చెయ్యకపోయినా హ్యాపీ, నీకు నచ్చినట్టుగా నువ్వుండు అని ఆయన చెప్పడంతో శ్రావణి సంతోషంగా ఆయనకు రెండు చేతులు ఎత్తి నమస్కారం చేస్తూ, నిజంగా మీ రుణం నేను ఈ జన్మలో తీర్చుకోలేను అని అంటుంటే, సరే ముందు వెళ్ళి ఏమైనా తిను, మోహన్ చూడు ఎలా పీక్కుపోయిందో, ఆంటీ నిన్ను చాలాసార్లు అడిగింది, కానీ నువ్వు ఈ మధ్య ఇటు రావట్లేదు అని బయట ఊరికి వెళ్ళావని చెప్పా, ఒకసారి ఆంటీని కూడా కలిసిరా అని ఆయన చెప్పేసి ఆయన పనిలో బిజీ అయిపోతారు.
శ్రావణి సంతోషంగా కాఫీ షాప్ పైన ఉన్న ఇంకో ఫ్లోర్కి వెళ్ళడంతో అక్కడ ఆ కాఫీ షాప్ ఓనర్ ఇల్లు ఉంటుంది. ఆ ఇంట్లో ఒక ఆవిడ సోఫాలో కూర్చొని దిగులుగా ఉంటుంది. శ్రావణి లోపలికి వెళ్ళి పిన్ని అని పిలుస్తుంది. ఆవిడ కోపంగా శ్రావణి వైపు చూసి, ఎవరు నన్ను పిన్ని అని పిలుస్తున్నారు? ఇంకోసారి నన్ను పిన్ని అని పిలిస్తే మర్యాదగా ఉండదు అని కోపంగా అరుస్తుంది. శ్రావణికి భయంగా అనిపించి ఏం మాట్లాడాలో అర్థం కాక అది కాదు పిన్ని అని అంటుంటే ఆవిడ శ్రావణి దగ్గరకు తీసుకోలేకపోతే, ఏంటే ఎక్కడ నీకోసం ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా, మా అల్లుడి కోసం నన్ను వదిలేస్తావా అని ఆవిడ బాధగా అడుగుతారు. మధ్యలో సుష్మా కలగ చేసుకొని ఏం జరిగిందో ఎలా జరిగిందో తెలియదు అంటే, కానీ రిషి శ్రావణి ఇద్దరు విడిపోయారు, పైగా ఇప్పుడు ఇది ప్రెగ్నెంట్ అని సుష్మా చెప్తుంది. ఆవిడ ఆశ్చర్యంగా ప్రెగ్నెంటా అని నోరు తెరిస్తే శ్రావణి తలదించుకొని అవును పిన్ని అని చెప్తుంది. నువ్వింకా స్టూడెంటే కదా, అబార్షన్ చేయించుకోవచ్చుగా అని ఆవిడ చెప్పడంతో, లేదు పిన్ని, నా జీవితంలో నాకు ఎవ్వరూ లేరు, కనీసం ఈ పుట్టే బుడ్డ అయినా నాకు తోడుగా ఉంటుంది, నా ఒంటరి జీవితానికి ఒక జ్ఞాపకంలా నాకు తోడు ఉంటుంది అని శ్రావణి అంటుంది. నేను రిషితో మాట్లాడతాను అని ఆవిడ అంటుంటే, వద్దు పిన్ని, నన్ను కాదు అని వేరే అమ్మాయిని ఇష్టపడుతున్నాడు, వదిలే పిన్ని, ఎలా జరగాలి అనుకుంటే అలా జరుగుతుంది, నిన్ను ఒకసారి కలిసి నీతో మాట్లాడాలి అని వచ్చాను, సరే అయితే వెళ్తాను, రేపటి నుంచి షాప్కి డ్యూటీకి వస్తాను అని చెప్పడంతో, సరే బాగా చదువుకో, అలాగే ఫుడ్కి టైంకి తిను, మర్చిపోకు, నా దగ్గర ఉండమంటేనే ఉండవు అని ఆవిడ కసురుకోవడంతో, పర్వాలేదు పిన్ని వస్తానులే మళ్ళీ అని చెప్పేసి హాస్టల్కి వెళ్ళిపోతారు. హాస్టల్కి వెళ్ళిన శ్రావణి ఆలోచిస్తూ, ఎందుకు రిషి ఇలా చేసావు, నీకు నేనంటే ఇష్టం లేకపోతే ముందే చెప్పొచ్చు కదా, ఇప్పుడు నేనేం చెయ్యాలి, నా బిడ్డకి తండ్రి అని ఎవరైనా అడిగితే ఏం చెప్పాలి అని ఆలోచిస్తూ దిగులుగా మారిపోతుంది. ఇంద్రభవనం లాంటి ఇంట్లో అందరూ హాల్లో కూర్చొని మాట్లాడుతూ ఉండగా రిషి మైథిలి ఇంటికి వస్తారు. రిషి వాళ్ళ అమ్మగారు కోపంగా రిషి రిషి వైపు చూస్తూ, మళ్ళీ ఈ అమ్మాయిని ఎందుకు వెంట పెట్టుకొని వచ్చావు, శ్రావణి ఎక్కడా అని కోపంగా అరుస్తారు. రిషి కోపంగా, మామ్ దాని పేరు నా దగ్గర ఎత్తకు, దానికి నాకు ఎలాంటి సంబంధం లేదు, అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ఈ అమ్మాయినే నీ కోడలు, నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్నా అని రిషి చెప్తాడు. ఆవిడ కోపంగా, పిచ్చి పట్టిందా రిషి నీకు, నువ్వు దీన్ని పెళ్లి చేసుకోవడం ఏంటి, అసలు దీని గురించి తెలుసా నీకు, బంగారం లాంటి నా కోడల్ని వదిలేసి ఈ దిక్కుమాలిన దాన్ని పెళ్లి చేసుకుంటా అంటావా అని ఆవిడ కోపంగా అరుస్తుంటే, రిషి అంతకంటే కోపంగా, నువ్వు ఇప్పుడు తనని యాక్సెప్ట్ చేయకపోతే నేను ఇంట్లో ఉండను అని బెదిరిస్తాడు. ఆవిడకి ఏం చెయ్యాలో అర్థం కాక అలాగే సోఫాలో కూర్చుండిపోతుంది. రిషి తన రూమ్లోకి వెళ్తూ మైథిలిని కూడా తన రూమ్లోకి తీసుకుని వెళ్తాడు. రిషి రూమ్లోకి వెళ్ళి రూమ్ డోర్ లాక్ చేసి మైథిలిని రూమ్కి రూమ్ డోర్కి ఆనించి తనని ముద్దు పెట్టుకునే టైంలో ఎందుకో తెలియదు శ్రావణి గుర్తుకు వచ్చి మైథిలిని దూరం జరిపి వాష్రూమ్లోకి వెళ్ళిపోతాడు. వాష్రూమ్లోకి వెళ్ళి షవర్ ఆన్ చేసిన రిషి శ్రావణి గురించి ఆలోచనల్లో ఉండిపోతాడు. అలా రోజులు గడుస్తూ ఉండగా శ్రావణి కాలేజ్కి వెళ్తూ పార్ట్ టైం జాబ్ చేసి కాఫీ షాప్లో వెయిటర్గా చేస్తూ ఉంటుంది. ఒకరోజు రిషి మైథిలి శ్రావణి పనిచేస్తున్న కాఫీ షాప్కి వెళ్తారు. అక్కడ శ్రావణిని చూసిన రిషి ఆశ్చర్యపోతాడు. మైథిలి శ్రావణి వైపు చూసి, రిషి చూసావా, నువ్వు వదిలేశాక అది మళ్ళీ వెయిటర్ జాబ్లో జాయిన్ అయ్యింది అని మైథిలి అంటుంది. రిషి శ్రావణి వైపు కోపంగా చూస్తూ, అది ఇలాంటి జాబ్ చేసే కదా నన్ను ట్రాప్ చేసింది, ఇప్పుడు దానికి ఇంకా ఎవరూ తగిలినట్లేరు, అందుకే మళ్ళీ ఈ జాబ్ ఎంచుకుంది అని రిషి కోపంగా పెద్దగానే అంటాడు. రిషి మాటలు వినిపించిన శ్రావణి ఈ గొంతు ఎక్కడో విన్నట్టుగా ఉంది అని వెనక్కి తిరిగి చూసిన శ్రావణికి తననే కాల్ చేసేలా చూస్తున్న రిషి కనిపించాడు. అక్కడ పనిచేస్తున్న వాళ్ళ అందరూ బిజీగా ఉండటంతో శ్రావణి సార్ ప్లీజ్ ఆర్డర్ అని వినయంగా అడుగుతుంది. రిషి కోల్డ్ కాఫీ ఆర్డర్ చేసి నీలాంటి దానికి ఇలాగే జరగాలి అని కోపంగా అంటాడు. శ్రావణి ఏం మాట్లాడకుండా లోపలే బాధపడుతూ ఒకప్పుడు ఎన్నో మాటలు చెప్పి తనని సొంతం చేసుకున్న రిషి ఈ రోజున తనని చూస్తే అసహించుకుంటున్నాడు అని మనసులోనే బాధపడుతూ తన కడుపు మీద చెయ్యి వేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మైథిలి శ్రావణి వైపు కోపంగా చూస్తూ, నిన్ను ఇప్పుడు రిషి చేతిలో కొట్టించే వరకు నా మనసు చల్లారదు అని అనుకొని శ్రావణి కాఫీ తీసుకొని వస్తుంటే తన కాలికి మైథిలి కాలు అడ్డు పెడుతుంది. కాఫీ కప్స్ ఎగిరి మైథిలి మీద అభిషేకం చేస్తాయి. శ్రావణి కింద పడకుండా టేబుల్ పట్టుకుని నిలబడుతుంది. రిషి కోపంగా శ్రావణి వైపు చూసి, you idiot, నీకు బుద్ధి లేదా అని కోపంగా పైకి లేచి విసురుగా శ్రావణి చెంప మీద కొడతాడు. శ్రావణి కింద పడకుండా, నీకు ఎవరిక్కడ జాబ్ ఇచ్చింది, నీలాంటి దానికి అసలు జాబ్ ఇవ్వకూడదు అని మైథిలి కోపంగా అరుస్తుంది. శ్రావణి వాళ్ళు ఎన్ని మాటలు అంటున్నా కనీసం ఒక్క మాట కూడా మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. మైథిలి రిషి వైపు ఒకసారి చూసి, కొడితే సరిపోతుందా అది చేసిన తప్పుకి అని కోపంగా అరవడంతో రిషి కోపంగా మళ్ళీ శ్రావణిని ఇంకో చెంప మీద కొడతాడు.
రిషి శ్రావణిని కొట్టిన ఫోర్స్కి శ్రావణి తన ఎదురుగా ఉన్న టేబుల్కి తన కడుపు తగలడంతో అప్పటి వరకు నొప్పిని ఓర్చుకున్న శ్రావణి ఒక్కసారిగా అమ్మ అని అరుస్తుంది. శ్రావణి అలా అరిచినప్పుడు మైథిలి రిషి చేయి పట్టుకొని బయటకు లాక్కొని వెళ్ళిపోతుంది. శ్రావణి తన పొట్ట పట్టుకొని అక్కడే కింద పడి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన సుష్మా రిషి వాళ్ళు వెళ్ళిపోవడం చూసి ఫాస్ట్గా శ్రావణి దగ్గరకు వెళ్తుంది. అప్పటికే శ్రావణికి బ్లీడింగ్ అవ్వడంతో సుష్మా ఫాస్ట్గా ఆ కాఫీ షాప్ ఓనర్ దగ్గరకు వెళ్ళి, అంకుల్ అర్జెంటుగా కార్ కీస్ ఇవ్వండి అని సుష్మా కార్ కీస్ తీసుకుని అక్కడ వెయిటర్గా పనిచేస్తున్న అబ్బాయిని వెంటనే కార్తీ అని కార్ కీస్ అతనికి ఇచ్చి శ్రావణిని పైకి లేపి నడిపించుకుంటూ కారులో కూర్చోబెడుతుంది. రిషి వాళ్ళు అప్పటికే అక్కడి నుంచి వెళ్ళిపోవటంతో సుష్మాకి చాలా కోపం వచ్చి ఏం చెయ్యలేక సైలెంట్గా ఉండిపోతుంది. కొంచెం సేపటికి హాస్పిటల్కి తీసుకువెళ్ళిన సుష్మా డాక్టర్ చెప్పింది విని ఏం చెయ్యాలో అర్థం కాక భయంగా అలాగే ఉండిపోతుంది. Please like and subscribe for more videos. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ స్టోరీని కూడా ఆదరిస్తారు అని మనస్ఫూర్తిగా.